నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి. నేను కిడ్నీ హెల్త్ కోచ్ని, న్యూట్రిషనల్ థెరపీ, అదేవిధంగా హెర్బ్స్ అంటే వనమూలికలను ఆధారంగా చేసుకుని అనేక మందిని ఈరోజు మనం కిడ్నీ రోగాల నుంచి బయటపెట్టాం. ఈరోజు కిడ్నీకి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేయబోతున్నాను. అదేంటంటే డయాబెటీస్ కానీ బీపీతో బాధపడుతున్న వాళ్ళు ప్రతి ముగ్గురులో ఒకరు ఈరోజు కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. సో ఈ కిడ్నీ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు గుండె సంబంధించినటువంటి సమస్యలతో చనిపోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి అని శాస్త్రీయ పరిశోధనలు చేస్తే తెలిసింది ఏంటి అంటే పొటాషియం డెఫిషియన్సీ, K+. Potassium ఎక్కువైపోతుందనే భయంతో చాలామంది నేచురల్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవసరమైనవి తినక ఈ కిడ్నీ వ్యాధులు వచ్చి తద్వారా గుండె సంబంధించిన సమస్యలు వచ్చి చనిపోతున్నారు అనేది శాస్త్రీయ పరిశోధనలో తేలింది. కాబట్టి మనం దీనికోసం ప్రాపర్ డైట్ని రూపొందించడం అనేది జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మన ఆహారంలో ప్లాంట్ బేస్డ్ ఫుడ్ నుంచి వచ్చేటటువంటి పొటాషియం ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి.